అందరికీ నమస్కారం, welcome to telugu wallet. దేశంలో బంగారం ధరలు బాగా పెరిగిపోయాయి. ఎందుకంటే జనవరి నెలలో దేశంలో బంగారం దిగుమతులు నలభై పాయింట్ ఏడు తొమ్మిది శాతం పెరిగి రెండు పాయింట్ ఆరు ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఎందుకంటే దేశీయ డిమాండ్ పెరగడం వల్లే బంగారం దిగుమతులు పెరిగినట్లుగా ఈ సమాచారం వాణిజ్య మంత్రిత్వ శాఖ డేటా నుంచి అందింది. ఒక సంవత్సరం క్రితం అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగులో బంగారం దిగుమతులు ఒకటి పాయింట్ తొమ్మిది బిలియన్లు. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి జనవరి కాలంలో బంగారం దిగుమతులు ముప్పై రెండు శాతం పెరిగిపోయాయి. అంటే యాభై బిలియన్ల డాలర్లకు చేరుకున్నాయి. గత ఆర్థిక సంవత్సరం ఇదే కాలంలో ఇది ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది ఐదు బిలియన్ల డాలర్లుగా ఉంది. దిగుమతుల పెరుగుదల ఈ విలువైన లోహాన్ని సురక్షితంగా ఆస్తిగా పెట్టుబడిదారుల బలమైన విశ్వాసాన్ని కూడా సూచిస్తుంది. ఎందుకంటే దాచుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక ప్రపంచ అనిశ్చితుల కారణంగా పెట్టుబడులను వైవిధ్యపరచడానికి కూడా బంగారంలో పెట్టుబడి పెట్టడం, బ్యాంకుల నుంచి డిమాండ్ రావడం అండ్ కస్టమ్ డ్యూటీ తగ్గింపు అనేది ఈ ఇతర కారణాల వల్ల కూడా బంగారం ధర అనేది పెరిగింది అనుకోవచ్చు. అండ్ దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఈ ఏడాది ఇప్పటి వరకు బంగారం ధర పదకొండు శాతం పెరిగి పది గ్రాములకు ఎనభై ఎనిమిది వేల రెండు వందలు చేరుకుంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విషయానికి వస్తే భారతదేశ బంగారు దిగుమతులు అనేవి ముప్పై శాతం పెరిగి నలభై ఐదు పాయింట్ ఐదు నాలుగు బిలియన్లకు చేరుకున్నాయి. అండ్ బంగారం దిగుమతుల విషయానికి వస్తే దేశ కరెంట్ అకౌంట్ లోటు అంటే క్యాడ్ అనమాట, దీని మీద ప్రభావం అనేది ఖచ్చితంగా చూపిస్తుంది. బంగారం దిగుమతుల్లో స్విట్జర్లాండ్ అతిపెద్ద వనరుగా ఉంది. అక్కడ నుంచి మనం సరఫరా చేసుకుంటూ ఉంటాం. దీని వాటా అనేది దాదాపు నలభై శాతం. దీని తర్వాత యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ పదహారు శాతం కంటే ఎక్కువ అనమాట దానితో పోల్చుకుంటే. ఇక దక్షిణాఫ్రికా అనేది సుమారు ఒక పది శాతం అనేది అత్యధికంగా ఉంటుంది. అండ్ దేశం మొత్తం దిగుమతుల్లో ఈ విలువైన లోహం అనేది వాటా ఐదు శాతం కంటే ఎక్కువగానే ఉందట. అయితే బంగారం దిగుమతుల పెరుగుదల అనేది జనవరిలో దేశ వాణిజ్య లోటు అంటే దిగుమతులైనా ఎగుమతులైనా సరే వీటి మధ్య వ్యత్యాసం అనేది ఇరవై మూడు బిలియన్లకు చేరుకుంది. ఇక చైనా తర్వాత భారతదేశమే ప్రపంచంలో రెండవ అతిపెద్ద బంగారు వినియోగదారు దేశంగా మారిపోయింది. అంతగా మనం వినియోగించుకుంటున్నట్లుగా తెలుస్తుంది. అండ్ దిగుమతులు ప్రధానంగా ఆభరణాల పరిశ్రమ అవసరాల కోసమే. గత నెలలో రత్నాలు, ఆభరణాలు ఎగుమతులు అనేవి వార్షిక ప్రాతిపదికన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు శాతం ఉంది. అండ్ దాదాపు మూడు బిలియన్ల డాలర్లకు చేరుకుంది. అండ్ జనవరిలో దేశంలో వెండి దిగుమతులు అనేవి ఎనభై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం పెరిగితే ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ రెండు బిలియన్ల డాలర్లకు చేరుకున్నాయి. ఈ విధంగా బంగారం రేట్ అనేది ఇకపై ఎంతవరకు పెరుగుతుందో, దాని యొక్క అదుపు ఎంతవరకు ఉంటుందో తెలియదు, కానీ బంగారం రేట్లు మాత్రం బాగా పెరిగిపోయాయి.